FTP News కి స్వాగతం. నీట్ ఫలితాల్లో వెంకటసాయి అర్చనకు ఉత్తమ మార్కులు. వివరాల్లోకి వెళితే, ఇటీవలే విడుదలైన నీట్ అండర్ గ్రాడ్యుయేషన్ 2024 ఫలితాల్లో నగరానికి చెందిన మద్ది వెంకటసాయి అర్చనకు 720 మార్కులకు 603 మార్కులు సాధించారు. ఈమె తండ్రి హరికుమార్ జర్నలిస్టుగా సేవలు అందిస్తున్నారు. ఈ సందర్భంగా వెంకటసాయి అర్చన మాట్లాడుతూ, తాను వైద్యురాలిగా పేదలకు ఉచిత సేవలు అందిస్తామన్నారు. చిన్నతనం నుండే డాక్టర్ అవ్వాలనే కోరిక బలంగా ఉందన్నారు. తండ్రి హరికుమార్, తల్లి పార్వతి, కాలేజీ లెక్చరర్స్ ప్రోత్సాహం వల్లే ఈ విజయం సాధ్యపడిందని ఆమె తెలిపారు. ఈ సందర్భంగా పలువురు మద్ది వెంకటసాయి అర్చనను అభినందించారు.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.